రాజీ, ఈ పని అంతా ఎవరు చేస్తాను? నాకు కోపం వస్తుంది, నేను చేయను. అంట్లు గడగలేదు, 7 అవుతుంది టైం. వినకొండంతా తిరిగి వచ్చి ఇప్పుడు దాకా పనుకుంది. ఈ పని అంతా ఎవరు చెయ్యాలా? నేను నాని రాని చెబుతా. రాజీ, ఒకటి అది గుట్టిస్తా. నేనేడు చేశాను ఈ పని అంతా? రాజీ, లేచి రావేందా? 7 అయింది టైం. నేను వస్తున్నా ఉండి పని చెబుతా. రాజీ, లేచిరా, ఎండబడింది.
ఏ పొద్దున్నే మత్తగోల కావు కావు అని రాజీ రాజీ అని పొద్దుగోకులు పిలిచితే ఏందత్త పొద్దున్నే రాజీ రాజీ అని కావు కావు అని అరుతా ఉంటావు? ఇవాళ గంటలు తోమేవు కానీ నువ్వు.
పని చేసుకోవద్దేంది, ఎంతసేపు పనుకుంటావు?
నిన్నంత పిల్లడు బాగలేక నేను ఎనుకున్నంత తిరిగి వస్తే ఇయ్యాలేగా చేసింది నా పనులు తప్పితే ఆ రోజు చేసుకోవట్లా. ఇవాళ గంటలు దానికి కసుపడిచి రాజీ రాజీ అని పొద్దున్నే బజార్ ముందు కేకేస్తా ఉంది.
కేకే పడుకోమ్మా. పాప
ఇయ్యాలేగా చేసింది, రోజు నేను చేసుకోవట్లా.
ఏడ చేస్తున్నావు? లే, రోజు ఎండపడి లేస్తుంటే నేనే చేస్తుందా? కసు ఉడుతున్నా, అంట్లు కడుగుతున్నా. వాడు రాని చెబుతా, కుట్టిస్తా బాగా.
వస్తే రాని వస్తే నా భయం అయింది. ఒకప్పుడు భయపడ్డా, ఇప్పుడేం భయపడను. పని చేయట్లా. నిన్నంత పిల్లడు బాగలేక ఎనుకున్నంత తిరిగి ఒళ్ళని నొప్పులు గుండేలేక లేట్ అయింది. నా పన్ను అది తప్పిద్దా చేసుకోను.
ఏం చిన్నమ్మా
నాని ఇంకా లేగోలు, ఆ పిల్ల ఎంత ఎండపడింది? 8 అయింది.
ఇంకా లేకపోవడం ఏంది?
ఏం మరి ఇంకా లేగలు, వినకుండా అంత తిరిగి వచ్చాను.
కసువు అంట్లు నువ్వు తోముకునేది ఏంది? ఆ పిల్లని తోముకునేదిగా.
మరి నేనే చేస్తున్నా, బాగలేదని కొనుక్కుంది.
దేని బాగాలేదు? నేనంత వినకుండా తిరిగి బిర్యానీలు గిర్యానీ అన్ని తిని. రాజా
ఏంది ఏంటంటే
మాయ్ ఏం చేస్తున్నావు? ఎండ పడింది దాకా 7:30 అవుతుంది చూడు, అన్ని ఎండ పడిందో. పొద్దున్నే లేచి చేసుకున్న పని లేదా? రాత్రి
పిల్లడు బాగాలేదని ఉన్నాను. ఏంది
పిల్లోడు బాగాలేదు వంక తీయండి రా చిన్న మెట్టు ఉంటా. పిల్లోడు బాగాలేదు నేను తీసుకుపోయి పొద్దున్న ఇడ్లీ అని తీసుకురాను పోతున్నా.
నేను
పిల్లడు నేను తిప్పుకుంటుండే, మా చిన్నమ్మ అంటూ తోముకుంటుంది.
వాడు బాగాలేకపోతే చేయి దిగుతున్నాడా? చేసుకోవట్లే నా పనులు నా తప్పితే అన్నం కూర వండుకోద్దా, బట్టలు ఉతుక్కోవద్దా?
మీరు పొద్దునే అయ్యి అనుకోవద్దు, నలుగురు చూసి నాలుగు నాలుగు రకాలు అనుకుంటారు. ఎవరి పనులు వాళ్ళు మెలకొని చేసుకోండి. వంటలు తీసుకో ఇంట్లో పెట్టుకోపో.
పొద్దున్న లేచి చేసుకుంటా కదా, మా ఇంటికి అన్ని సార్లు చదువుతూ మీ కొడుక్కి
చెప్పపోతే ఎట్టా? నువ్వు మాట వింటున్నావా?
మాట అనేది ఏం తీయాలేగా. మనడు బాగాలేదు పాల లేవలేదు చేసుకునేది అని తెలియదా? అన్ని చదువుతాయి కొడుకు పాపం.
అసలు బుద్ధిరా
నా కొడుకు చేస్తే నువ్వు మాట వినేది, లేకపోతే ఎట్టింటావు?
తీసుకోపో.
అది ఏం కూర చేస్తావు?
ఏమని అత్త ఇంట్లో టమాటాలను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఉంది.
చేపలు వచ్చి నీకు తీసుకొని ఉండు, మెత్తాళ్ళలో కడ్డీ చేపలు తీసుకురా.
ఏం చేపలు? సరే తీసుకున్నా.
రాజీ నువ్వు వెళ్ళొద్దులేరా, మన ఇంటి మంగళకి వస్తాడు ఆయన.
అంకులు
మైనార్ ఇదేరా?
ఏమన్నా అంకులు?
మొత్తం ఉండి చూసుకోండి. ఉప్పు చేపలు ఉండి, సప్పు చేపలు ఉండి,
అత్తమా ఏం చేపలు తెచ్చాను?
అర్థం లేదా? కడ్డీ చేపలు తీసుకో, మెత్తాళ్ళను
కడ్డి చేపలా
కడ్డీ చేప. ఉప్పు చేపలు వద్దా?
తీసుకో
తీసుకో.
మంచి అయ్యి అంకులు.
ఎన్నేనమ్మా? 100 రూపాయలు ఏనా?
రాజే, ఏం చేపలు తీసుకుంటున్నావా?
తీసుకో.
మెత్తళ్ళను కడ్డీ చేపలు తీసుకో.
కడ్డీ చేపలు తీసుకోమా.
అయ్యి ఉప్పియా సపటియా?
సప్పడి
సపటియానా? కొంచెం కూడా లైట్గా ఉండవు ఉప్పు.
ఉప్పు ఉండి, లైట్ ఉప్పు ఉండి, పక్కన ఉండి
వేటి వేటిగా ఉంటాయా?
మరి సప్పిడి తీసుకోకాక, కొంచెం ఏపుకొని తినడానికైనా ఉప్పు ఒప్పుకుంటే బాగుండుద్ది.
వేరే ఉండి.
మరి అయ్యి మరి సప్పిడి చేపలు వద్దులే.
ఇంకేముందమ్మా?
తెచ్చిన సప్పుడు చేపలు, ఉప్పు చేపలు.
తీసుకో. అయ్యి ఎంతవరకు అయినాయి అండి ఆ చేపలు?
అవి 50 రూపాయలు ఇచ్చా. ఇంకా నీకేనమ్మా? ఇంకేమైనా?
ఆ ఉప్పు చేపలే.
ఉప్పు చేపలు అంటే
నేను
అవి కూడా 50 రూపాయలు.
50 చాలా
రోజు వస్తా అంటారు కదా అజయ్. కడ్డీ చేపలు తీసుకో, మెత్తలు రేపు తీసుకోవచ్చులే. కానీ
వెయ్యి ఒక చేప.
ఇదిగోరా ఎక్కువ ఉండే
కలగా అయ్యి
కలగా చేస్తున్నా అయ్యా.
ఆ చేపలు రాలా అప్పుడే 100 రూపాయలు అయినాయి రాజా.
అవి మూడు మూడు.
తీసి పంపించండి. ఊరు దేశం మొత్తం తిరిగింది.
తాతయ్య మరి రేపు వస్తావు, రేపు వచ్చినప్పుడు ఇస్తాను 100 రూపాయల.
లేనా? సరే సరే.
ఈడేడుతాడు, కసేపడి తీసుకో. రాజే కూరగాయలు తీసుకురా.
అత్తమ్మ ఇగో ఇవన్నీ కూరగాయలు సరిపోతాయా?
ఈ పూటగా వండితే సరిపోతాయి.
వీటిలో తోడు పప్పు కూడా పోయినాయి అత్త, కందిపప్పు అయ్యేసి పిల్లలు తింటారు. ఇదే మనకుండదు.
సరేలే అట్నే చేద్దాం.
ఎండదా ఎండదా ఉప్పు చేపలు, సప్పుడు చేపలు ఇంట్లో పెడతాం.
అయ్యాను. అబ్బాయి ఎడుతున్నాడు పాలి, కాసేపు పాలు ఇస్తే మా ఆయన ఎత్తుకుంటాడు.
అవునే చూడు
మరి తెస్తాడు.
అత్తమ్మ అక్కడ పెట్టిపోయిన నేను కట్ చేసేదాన్నేగా.
పిల్లడు పాలి నేను చేస్తున్నాను. రాజీ రాత్రి ఏం చెప్పారు అబ్బాయికి?
అత్తమ్మ
హాస్పిటల్కి వెళ్ళారు, ఏం చెప్పాలా నాకు?
ఏం చెప్పారు అత్తమ్మ, రాత్రి వచ్చేలే 10:30 అయినా ఇంక వాన పడుతుందని ఇంకంతే ఇంట్లో పోయాను. బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది జ్వరానికి, ఇంకా ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు మందులు అవి ఇచ్చారు. నీకు చెప్తారు చెప్తాను అత్తమ్మ.
రాత్రి చెప్పలేదని.
రాత్రి వర్షం పడింది కదా, ఇంకంతే పడుతుంది.
సరే మరి జాగ్రత్త అబ్బాయి,
సరే అత్తమ్మ.
మందులు టయానికి వేస్తాము.
సరే అత్త. ఏమో టీ పెట్టమంటావా?
పెట్టమ్మా టీ.
వాసు వాసు తాత టీ పెడదాం.
రాజే, ఈ బొడ్డ నాకు ఎత్తి తెగ ఏడుతున్నాడు, కుళ్ళూరు పడిందేమో బాగలేపోయేసరికి.
పని చేస్తా అట్లా అనేటప్పుడు ఇస్తా ఏం చేస్తా
నాకేం పని లేమనుకుంటున్నావు ఏంది? పనికి వెళ్ళొద్దు నేను ఎప్పుడు కానీ ఏమో. ఎండబడి లేకపోతే పొద్దునే చేసుకునే పని లేదంటమ్మా. చూస్తున్నావు ఏంది మళ్ళీ గుడ్లు గోపలాగా పని చేసుకోపో. అమ్మా అమ్మా అమ్మా, ఇక్కడ అయ్యి కూడా ఉన్నాడు. అయ్యారు అన్ని తెచ్చేదే నేను ఎక్కరో కడ్డారులు అన్నీ. అమ్మ అమ్మ అంటున్నావా? ఏసను ఒక అయ్యగారు పిల్లలకి ఇంజక్షన్ చెప్పుకుని రావద్దా?
చేపించుకుని వద్దాం.
అమ్మ అమ్మ అంటుండు.
ఓనా ఇంకా దాంతో ఇద్దరిని పని చేసుకొని ఎత్తుకొని కూర్చుంటే.
కూరగాయలు ఏం చెప్పావుగా, మా ఆయన వస్తా తీసుకొస్తాను మేము మధ్య వచ్చిన కంచి కానీ మరి తొందరగా సరే పిల్లల్ని తీసుకుంటాం మరి.
సరే బాబు తీసుకో.
లేదా
అయ్యో అయ్యో
అడ్డం తిరుగుతున్నాడు. ఇడ్లీ తీసుకొస్తా కానీ ఇడ్లీ పెట్టి పిల్లాడికి. అది ఉగ్గు ఉందిగా, ఉగ్గు పెట్టుకోదా?
ఊకొద్దులే.
రాజీ,
అడ్డం తిరుగుతున్నాడు.
మా రాజీ ఫోన్ నిన్న నెంబర్ వచ్చినాయి. నారాజు తెలుగు
పాలు అమ్మా వాడికి.
పాలి అమ్మాయి.
బాపనే బయట. అత్మా అన్నం కూర అయినా మొహం కడుక్కో, దండం పెట్టుకొత్తా.
నాకు అన్నం అందులోనే బాగలేదు అంటున్నావు, బాగా చూపించుకురా అబ్బాయిని తీసుకెళ్ళి.
ఏమైందిలే కానీ బాగానే ఉంది. కాకపోతే నిన్నంతా అబ్బాయిని చూపించుకుంటా జర్నీ చేస్తాం కదా, అందుకే కొంచెం ఒళ్ళు నొప్పులు ఉండలేకే లేవలేకపోయా. నువ్వేమో పొద్దున లేగలేదని ఊరు కసురుకుంటుంటివి, బాగలేక ఇక పనుకుంది.
నాకేం తెలుసు మరి, చెబితేనేగా తెలిసేది.
బాగానే ఉందిలే కానీ నాకు కడుక్కో మొహం అన్నం పెట్టుకొత్తా.
సరే.
ఓకేనండి, ఈరోజు ఒక స్క్రిప్ట్ లాగా వీడియో తీసానమాట. ఇంకా మొత్తానికి టోటల్గా అర్థమైందంటే అత్త బాగలేక కోడలు చేసే రోజులు ఉండొచ్చు, అలానే కోడలు బాగాలేక అత్తలు చేసే రోజులు ఉండొచ్చు. ఏదైనప్పటికీ ఇద్దరు ఇద్దరు అర్థం చేసుకొని సంసారాన్ని ముందుకు సాక్కుంటే సరిపోద్ది తప్ప పొయ్యి తిరిగి వచ్చింది, ఏ వచ్చి ఇంట్లో పనులు చేయకుండా నాకు పెత్తనం వస్తుంది ఏంది, జ్వరం వచ్చినా ఏది వచ్చినా కొంతమంది ఇంకా అల్లాడించే వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళ అత్తల్లో కోడళ్ళు కూడా పనులు చేస్తున్నారని చెప్పేసి ఇంకా సాగించుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎవరు తక్కువ కాదు, కానీ వీటన్నిటిని అర్థం చేసుకొని ఉండేవాళ్ళు ఉంటారని చెప్పేసి ఈ వీడియో ఈరోజు అత్త కోడలు అయితే ఇలా చక్కగా తీశారు. ఇంకా ఇలాగ కంటిన్యూ చేయమంటారో లేదో కంటిన్యూ చేయమంటారో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త కొత్తగా కొంచెం ఆలోచించి మీకు ఎంటర్టైన్మెంట్గా అలానే ఒక అర్థం పర్థం పరమార్థం ఉండే వీడియోగా మలుస్తాను. సరేనా చిన్నమ్మా? ఈరోజు బాగా చేశారు మీరు. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అందరికి
Bye bye.
Bye bye.
Bye bye అండి. మా చిన్నమ్మ అయితే బాగా చేసింది యాక్షన్, అయినా ఒక అర్థంగా పాత్ర ఏమంటారు అత్త పాత్ర బాగా నడిపించింది. రాజు కూడా కోడల పాత్ర ఎలా నడిపించింది. ఈ పాత్రల్లో కాకుండా రియల్గానే అత్త కోడళ్ళు కొత్త వాళ్ళు చూస్తే చెబుతున్నా అన్నమాట. బాయ్.